Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తానండి. అనుదినమన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. తన ఆలోచన చొప్పున మిమ్మల్ని మీ కుటుంబాన్ని నడిపించును గాక. ఆమేన్. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును ఆయన తీర్చును. కొన్నిసార్లు మన అవసరతలు తీర్చబడాలంటే మనం వ్యక్తుల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎంతవరకు మనకు సహాయం చేయగలరంటే వాళ్ళ ఐశ్వర్యం చొప్పున వాళ్ళు ఎంతవరకు వారి యొక్క స్థితిగతులు ఉన్నాయో అలాగ వారి యొక్క శక్తి సామర్థ్యాల మేర మనకి అవసరతలు తీరుస్తారు. కానీ వారి శక్తి సామర్థ్యం కన్నా మన అవసరత ఎక్కువగా ఉంటే వారు తీర్చలేరు కదండి. కానీ దేవుని దగ్గర ఎంత పెద్ద అవసరత అయినా ఎవరికైనా కూడా తీర్చగలిగినటువంటి సమర్థత ఆయనలో ఉన్నది. మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మహిమ కలిగినటువంటి దేవుడు మహిమ కలిగిన కార్యాన్ని చేసి మన అవసరతను తీరుస్తాడండి. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళు అరణ్యంలో ఎంత అవసరతలు అండి. ఈనాడు మనం ఒక ఊరు ప్రయాణం చేసి వెళ్తూ ఉంటేనే మనకి ఎన్నో అవసరతలు కదా. ఒక వారం రోజులు లేదంటే ఒక 2 రోజులు మనము ఊరు ప్రయాణం చేయాలంటే ఎన్ని ప్యాక్ చేసుకుంటూ ఉంటాము, ఎన్ని సర్దుకుంటూ ఉంటాము. కానీ ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో 40 సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేస్తున్న సమయంలో వాళ్ళు ఏ లగేజీలు ఏం ప్యాక్ చేసుకోలేదండి. కానీ వాళ్ళ యొక్క ప్రతి అవసరతని కూడా దేవుడు ఆ మార్గ మధ్యలో తీర్చుకుంటూ వెళ్ళాడు. వారికి ఆకలైనప్పుడు వాళ్ళకి ఆహారం ఎక్కడి నుంచి ఇచ్చాడంటే ఆకాశంలో నుంచి కురిపించాడండి మన్నాని. వారి కోసం వాళ్ళు ఏం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. వారికి ఆకాశం నుంచి మన్నాని ఉదయానికెల్లా వారి యొక్క చుట్టూ ఉన్నటువంటి పాలెం చుట్టూతా మన్నా పడి ఉండేదంట. ఆ మన్నాని తీసుకొని వారు వండుకొని తినేవారు. ఎంతగా దేవుడు వారిని వారి యొక్క అవసరతలు తీర్చి నడిపించాడు. ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాటర్ లేవండి, వారు త్రాగడానికి నీరు లేవు. వారు ప్రార్థన చేసుకొని దేవుని వైపు చూసినప్పుడు మోషే దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు నడిపిస్తానన్నావు కదా, ఇప్పుడు వారికి మంచి నీరు లేవు, నువ్వు సహాయం చేయని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నాడు కదా, బండను కొట్టమన్నాడండి. బండని కొట్టినప్పుడు ఆ బండలో నుంచి దేవుడు నీళ్ళు ఇచ్చాడండి. హల్లెలూయా. బండలో నుంచి నీళ్లు దేవుడు ఇచ్చాడు. పంపులు మనం మోటార్ వేసుకోవాలంటే, భూమిలో పంపు వేసుకోవాలంటే సాధారణంగా వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే, బండ తగిలితే నీరు ఉండదండి, నీరు ఉండదండి, మంచి నేల కావాలి, నేల తగలాలి అంటూ ఉంటారు కదా. బండ ఉన్నంత సమయం కూడా నీళ్ళు లభించు. వాస్తవానికి జరిగేటువంటి పరిస్థితి. కానీ దేవాది దేవునికి సాధ్యం కానిది ఏదీ లేదని ఆయన రుజువుపరచగలడని దానికి సాదృశ్యంగానే మనం చూస్తున్నట్లయితే మోషేనుడు ఆ బండను కొట్టు, ఆ బండలోంచి నీళ్ళు వస్తాయి అన్నప్పుడు ఆ బండని కొట్టినప్పుడు అండి బండలోంచి నీళ్ళు వచ్చినాయండి. ఆ నీళ్లు త్రాగి మరి ఆ అవసరతని తీర్చుకున్నారు. ఇప్పటికీ కూడా ఆ బండలోంచి నీళ్లు వస్తూనే ఉంటాయండి. మనం ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. వెళ్ళి చూసిన ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యమిస్తూ ఉన్నారు, చెబుతూ ఉన్నారు. అంత అద్భుతాలు చేయగలిగినటువంటి మహిమ కలిగినటువంటి కార్యము చేయగల సమర్థుడు, ఉన్నదాన్ని లేనట్లుగా లేనిదాన్ని ఉన్నట్లుగా చేయగలిగినటువంటి దేవాది దేవుడు. హల్లెలూయా. కానీ ఏ సందేహం లేకుండా ఆయన తీర్చగలిగినటువంటి సమర్థుడు, సమర్థత కలిగినటువంటి దేవుడు. నా అవసరత ఏదైనా కూడా, ఒక భక్తుడు చక్కటి పాట రాశారు, నా అవసరాల కొరకు నీ వైపు చూచినప్పుడు తీర్చినావు దేవా, నా అవసరాలను మరువలేను దేవా, నీ మేలులు ఎన్నటికని అని తన జీవితంలో తను దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేసి తన అవసరాలు తీర్చబడిన విధానాన్ని బట్టి ఒక సేవకుడి పాట రాసి పాడి దేవుని మహింపరుస్తూ ఉన్నారండి. మనం కూడా మన అవసరతల కొరకు, అది ఏదేమైనప్పటికీ కూడా, అది భర్త అవసరం కావచ్చు, భార్య అవసరం కావచ్చు, బిడ్డల అవసరత కావచ్చు, తల్లిదండ్రుల అవసరత కావచ్చు, ఏదైనా కూడా మనం ఆయన పాద సన్నిధానంలో కూర్చొని ఆయన అడిగినప్పుడు అండి మన ప్రతి అవసరం కూడా, మన ప్రతి అవసరం ఒక అవసరాన్ని తీర్చేసి ఊరుకునే దేవుడు కాదండి. మన ప్రతి అవసరాన్ని కూడా ఆయన తీర్చగలిగినటువంటి దేవుడు. ఈ వాగ్దానాన్ని వింటున్నటువంటి నీవు నీ హృదయంలో నా ప్రతి అవసరతను ఆయనే తీరుస్తాడు. ఎలాగ తీరుస్తాడో నాకు తెలియదు, కానీ ఆయనే తీరుస్తాడు. విశ్వాసం ఉంచినప్పుడు అండి దేవుడు తీరుస్తాడండి. మనం చూసుకున్నట్లయితే ఏలియాని తన జీవితంలో మనం చూసుకున్నట్లయితే తను కొండ ప్రాంతంలో ఉన్నప్పుడు అతనికి ఆహారం అవసరతలు ఏర్పడిందండి. మరి అక్కడ ప్రాంతంలో అన్నం వండేవారు, భోజనం ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు అండి దేవుడు కాకుల చేత తనకు ఆహారాన్ని ఇచ్చి పంపించి పోషించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రతిరోజు కూడా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రవక్తల శిష్యుల్ని శిక్షిస్తూ ఉన్నారో వాళ్ళ ఇంట్లో నుంచే ఈ ప్రవక్తలందరినీ చంపేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒక ఆమె ఇంట్లో నుంచే మాంసాన్ని తీసుకొని వెళ్ళి ప్రతిరోజు కూడా, ప్రతిరోజు కూడా ఏలియాకి మాంసం ఇచ్చి ఆహారాన్ని ఇచ్చి పోషించాడండి దేవుడు. హల్లెలూయా. వాస్తవానికి కాకులైతే మన చేతుల్లో ఉన్న అవి లాక్కొని తింటూ ఉంటే కాకి స్వభావం, కానీ అలాంటి ఆ స్వభావం కలిగినటువంటి కాకిని దేవుడు వాడుకొని ఏలియా యొక్క ఆకలిని తీర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన ఆకలిని తీరుస్తాడు, మన యొక్క అవసరతలు తీరుస్తాడు, మనకి ఏది కావాలంటే అది అనుగ్రహిస్తాడండి. కొంతమంది బిడ్డలు చదువు లేని వారిగా, జ్ఞానం లేని వారిగా, జ్ఞాపక శక్తి లేని వారిగా ఉంటారు. తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉంటారు. మీ యొక్క బిడ్డ అవసరతని దేవుని పాద సన్నిధిలో పెట్టి ప్రార్థన చేయండి. దేవుడు వారికి జ్ఞానాన్ని ఇస్తాడు, జ్ఞాపక శక్తిని ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడు, ప్రయోజకుల్ని చేస్తాడండి, ప్రయోజకుల్ని చేస్తాడు. ఈ యొక్క వాగ్దానాన్ని నమ్మి మీరు ప్రార్థన చేయండి. మీ ప్రతి అవసరతని కూడా దేవుడు తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ మహిమ విషయంలో, క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో, ఈ మహిమలో ప్రతి అవసరత కూడా తీర్చబడునని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. అయ్యా, ఇదిగో ప్రతి ఒక్కరు కూడా ఏ అవసరత అయినా కూడా విశ్వాసం ఉంచి నీ వైపు చూస్తూ ప్రార్థన చేసుకున్నైనా అయ్యా, ప్రతి అవసరత పొందుకోవడానికి, ప్రతి అవసరత తీర్చబడడానికి మీరు సహాయం చేయండి. సందేహింపక నిన్ను అడిగి వారు పొందుకోవడానికి కృప చూపండి. ఏ కుటుంబంలో ఏ అవసరత ఉందో నాయన, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, శరీర బలహీనతలు, ఆధ్యాత్మిక బలహీనతలు, ఏ అవసరత కలిగి ఉన్నారో బిడ్డల అవసరతలు మీరు తీర్చండి. అయ్యా, వారు చేస్తున్న పనుల్లో తోడుగా ఉండి నడిపించండి. నీ జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తినిచ్చి ప్రతి ఒక్కరిని నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.